I B Express News కి స్వాగతం. యూబీ కంపెనీ అక్రమ లేఆఫ్ను రద్దు చేసి కంపెనీ తెరిపించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. కార్మికులను రోడ్డుపాలు చేస్తే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం. యూబీ కార్మికుల భారీ ర్యాలీ. కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా. కార్మికులకు న్యాయం చేయాలి. సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ చుక్కా రాములు. కొండాపూర్ మండలంలోని యూబీ పరిశ్రమలో యాజమాన్యం ఈ నెల ఎనిమిది నుండి ఉత్పత్తిని నిలిపివేసి లే ఆఫ్ ప్రకటించడానికి నిరసిస్తూ ఈరోజు పోతిరెడ్డిపల్లి చౌరస్తా నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి ధర్నా చేయడం జరిగింది. అనంతరం కలెక్టర్ ఏవో డీసీఎల్ గారికి వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ చుక్కారాములు మాట్లాడుతూ యువి యాజమాన్యం ప్రభుత్వం నుండి రావలసిన తొమ్మిది వందలు కోట్ల బకాయిలు ఇవ్వడం లేదని, రేట్లు పెంచడం లేదని సడన్గా ఉత్పత్తి నిలిపివేయడంతో పాటు పర్మనెంట్ కార్మికులకు లేఆఫ్ ప్రకటించడం చట్ట విరుద్ధమని అన్నారు. వెంటనే లే ఆఫ్ ఎత్తివేసి కార్మికులను ఆదుకోవాలని, లేనిచో తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ప్రభుత్వం యాజమాన్యం చర్చించుకోవాల్సిన అంశాలను కార్మికుల మీద రుద్ది కార్మికులను రోడ్డుపాలు చేస్తే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం తప్పదని హెచ్చరించారు. బీరు పరిశ్రమల నుండి ప్రభుత్వం ఆదాయాన్ని సమకూర్చుకుంటున్న ఎందుకు యాజమాన్యాలకు చెల్లించవలసిన డబ్బులు కోసం ఆలోచించడం లేదని ప్రశ్నించారు. పరిశ్రమ ఉత్పత్తులు నిలిపివేయడంతో సుమారు రెండు వేలు మంది కార్మికులు రోడ్డుమీద పడతారని ప్రభుత్వం, జిల్లా కలెక్టర్, లేబర్ అధికారులు, జిల్లా మంత్రివర్యులు యాజమాన్యంతో చర్చించి వెంటనే ఉత్పత్తులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్మికులకు సిఐటియు అండగా ఉంటుందని, భయపడవలసిన అవసరం లేదని యాజమాన్యం ప్రభుత్వం సమస్యను పరిష్కరించుకుంటే రాష్ట్ర వ్యాప్త పోరాటం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బి మల్లేష్, జి సాయిలు, ఉపాధ్యక్షులు పి భాగరెడ్డి, జిల్లా సహాయ కార్యదర్శి ఎం యాదగిరి, యూనియన్ నాయకులు కొండల్రెడ్డి రామ్దాస్, ప్రవీణ్, వెంకట్రెడ్డి, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అంశంగా సిఐటియుగా మేము ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఉత్పత్తిని ప్రారంభించాలి, కార్మికులకు పనులు కల్పించాలి, మరి మీ మొండి వైఖరిని విడనాడాలని చెప్పేసి మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి రెండో వైపు ప్రభుత్వం ఇవాళ తయారు చేసిన బీరంతా కొనుగోలు చేసేది ప్రభుత్వమే. డైరెక్ట్గా నేరుగా ఇవాళ కంపెనీలు వాళ్ళ మద్యం ఉత్పత్తులను ప్రజలకు విక్రయించే అవకాశం లేదు. పూర్తిగా కూడా ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వానికే విక్రయించాలి, ప్రభుత్వం నిర్ణయించిన రేటుకే విక్రయించాలి. ఈరోజు బజార్లో ఒక బీరు సీసా ఖరీదు నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు ఉంది. కానీ కంపెనీకి ఇస్తున్నటువంటిది ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల లోపే ఇస్తూ ఉన్నారు. మరి మిగతా ప్రజల మీద ఏదైతే మీరు భారాలు వేస్తున్నారో ఈ ఆదాయం ఎటుపోతా ఉంది అంటే ప్రభుత్వ ఖజానాకు పోతా ఉంది.
ప్రభుత్వము కార్మికులు చేసినటువంటి శ్రమ ద్వారా ఇవాళ లాభపడతా ఉంది, ఆదాయాలు పెంచుకుంటా ఉంది. కానీ యాజమాన్యంతో మాట్లాడితే మాకు తయారు చేసినటువంటి ఉత్పత్తిలో నష్టం వస్తుందని యాజమాన్యం చెప్తా ఉంది. అంటే ఒకవైపు యాజమాన్యం కూడా ఇంతకాలం లాభాలు ఆర్జించింది, ఒక ప్లాంట్ నుంచి రెండు ప్లాంట్లు పెట్టుకుంది. ఇది హెనికాన్ అని చెప్పి బహుళజాతి కంపెనీ. ఇది ఈ బహుళజాతి కంపెనీకి లాభాలు వస్తున్నాయి. మరి లాభాలు వచ్చేటువంటి వాళ్ళకి ఇంకా లాభాలు పెంచుకోవాలి అనేటువంటిది ఇక్కడ యాజమాన్యాల కోరిక. అక్కడ ప్రభుత్వం మరి వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు చెల్లించి ఈ కంపెనీని నడిపియాలనేటువంటి ఒక బాధ్యత కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అంటే చాలా శోచనీయం. ఇవాళ రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, మేము కొత్త కంపెనీలు తెస్తున్నాం, తెలంగాణను అభివృద్ధి చేస్తాము, అందరికీ ఉపాధి కల్పిస్తామని చెప్తున్నారు. ఉన్న ఉపాధి ఊడగొడతా ఉంటే కొత్త ఉపాధి ఎవరికి కల్పిస్తున్నారు అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో ఇది రాష్ట్ర వ్యాప్త సమస్యగా మేము దీన్ని తీసుకెళ్తాం, రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని నిర్మిస్తాం. ఈ ప్రభుత్వం ఖబర్దార్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం.